మన అందరం ఎదురు చూస్తున్న గ్రాండ్ ఫినాలే ఇంకా రాకనే వచ్చేసింది. ఇంక ఈ రోజుతో అయితే ఎవరు విన్నర్, ఎవరు రన్నర్ అన్నది తెలిసిపోతుంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి. అయితే బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలే మొదలైపోయింది. హౌస్లో అయితే fifty five fifty five lakhs prize money అంటూ నాగార్జున గారు అయితే గ్రాండ్గా లాంచ్ చేసేసారు. హౌస్ మేట్స్ అంతా కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో కలిసి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అంతా అయితే హౌస్ లోపల దద్దరిల్లించేస్తున్నారు. ఇంకా హౌస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా హాజరైపోయారు. ఇంకా నాగార్జున గారు fifty five lakhs prize money launch చేసేయడంతో house అంతా ఒక్కసారిగా కొంగుతున్నది. ఇంకా ఒక్కొక్కరు అయితే డబల్ ధమాకా అన్నట్లుగా ప్రైజ్ మనీతో పాటు మిగతా ఆఫర్స్ కూడా అనౌన్స్ చేశారు. ఇంకా అయితే కొంతమంది సెలబ్రిటీస్ కూడా ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అయిపోతూ ఇంకా ఒక్కొక్కరు అయితే అవాక్ అవుతూ వస్తున్నారు వాళ్ళని చూసి. ఇంకా విన్నర్ అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ ఎలా ఫీల్ అవుతారో, ఎలా మాట్లాడతారో మీరు చేసి చూపించండి అని నాగార్జున గారు అడిగేసరికి ఇక్కడ అవినాష్ అయితే ఒక్కొక్కరు విన్నర్ అవుతే ఎలా ఫీల్ అవుతారో అంటూ నా అవినాష్ అయితే చేసి చూపించేశాడు ఇక్కడ యాక్ట్ చేస్తూ. ఇంకా అంతలోనే అయితే సీజన్ ఎయిట్కి విన్నర్ ట్రాఫీని లాంచ్ చేసేయడం జరిగింది. ఇంకా ఆ ట్రాఫీని చూసిన కంటెస్టెంట్స్ అయితే టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఒక్కసారి కొంగు తింటూ విన్నర్ అయిపోయాం అన్నట్లుగా షాక్ అయిపోయారు ఇంకా ఆ ట్రాఫీని చూసి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే నువ్వా నేను అన్నట్లుగా అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్ విన్నర్ అవుతామంటూ గట్టి నమ్మకంతో ఉన్నారు. కానీ ఇక నిఖిల్, గౌతమ్ అయితే ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు. మరి నిఖిల్, గౌతమ్ వీళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారనేసి మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.